నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ గురించి మనకు తెలిసే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని నంద్యాలలో అరెస్ట్ చేసి ఆయన్ను ఎన్ని చిత్రహింసలు పెట్టారో మనకు తెలిసే ఉంటుంది. 53 రోజులు జైల్లో ఉంచి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద కసి తీర్చుకున్నారు. లేనిపోని కేసుల్లో, లేని కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఎందుకంటే అవినీతి కేసుల్లో నిండా మునిగిన జగన్మోహన్ రెడ్డి గారు తన అవినీతిని ఎక్కడ బయటపడుతుందని ప్రజలకు అందరికీ తెలుసు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేస్తే అతను నా దగ్గరికి వస్తాడు, అతనికి నాకు ఏం తేడా ఉంటుందని ఊహించుకొని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ పని వల్ల చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ కేసులో చేశారు. అక్రమాలే లేని ఆ స్కిల్ కేసులో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో ఉంచడం కూడా మనకు తెలిసింది. జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉండి ఎన్నో అవినీతి కేసులు, సిబిఐ కేసులు, వీడీ కేసుల్లో కోర్టుకు పోకుండా ఇప్పటికి కూడా ఆయన కోర్టులు మెట్లు ఎట్లకన్నా ఉండారు. అతనికి ఏమిటంటే సామాన్యుడికి ఒక న్యాయం, ఇంకొకరికి ఒక న్యాయంగా కోర్టులు కూడా వ్యవహరిస్తున్నాయి. కోర్టు అదే సామాన్యుడు ఇన్ని సంవత్సరాలు కోర్టులు వాయిదాలకు పోకపోతే ఏ కోర్టు అయినా ఉంటుందా అనేది కూడా ప్రజలు ఆలోచించాలి. ఇప్పుడు ఏమిది ఈ విషయం గురించి చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్టుకు 2 ఏళ్ళు అయింది ఈ రోజుకి. 2023 సెప్టెంబర్ 9న నంద్యాలలో నిర్బంధం. దీనితో వైసీపీ పతనానికి నాంది. టీడీపీ జనసేన పొత్తుకు ఇదే మూలం. జైల్లో బాబును కలిసి ఉమ్మడిగా పోటీ చేస్తామని పవన్ కళ్యాణ్ ప్రకటన. అనక వారిద్దరితో జతకట్టిన బీజేపీ. అవినీతి కేసుల్లో నిండా మునిగిన జగన్ ఆ మలికిని బాబుకు అంటించేందుకు యత్నం. అక్రమాలు లేని స్కిల్ కేసులో అరెస్టు. ఐఏఎస్ల వాంగ్మూలాలు తారుమారు. ఆధారాలు చూపడంలో సిఐడి విఫలం. ఆయన అరెస్టుపై దేశ విదేశాల్లో తెలుగువారి నుంచి తీవ్ర నిరసనలు. ప్రజా వ్యతిరేకతతో గత ఏడాది ఎన్నికల్లో 11 సీట్లకు వైసీపీ పరిమితం. చూడండి, చంద్రబాబు నాయుడు గారిని నంద్యాలలో నైట్లో పోయి నిర్బంధించి ఆయన్ను ఎంత అరెస్ట్ చేశారనేది కూడా మనకు తెలిసే ఉంటుంది. అట్లాంటిది ఈ సెప్టెంబరు 2023 సెప్టెంబర్ 9వ తారీఖున నంద్యాలలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ నిర్బంధం చేశారు. దాంతో అప్పటి నుంచే వైసీపీ పతనానికి కారణమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబును తప్పుడు కేసుల్లో అక్రమంగా అరెస్టు చేసి మంగళవారానికి సరిగా రెండేండ్లు. 2023 సెప్టెంబర్ 9న అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబును లేని కుంభకోణాన్ని సృష్టించి అరెస్టు చేశారు. నిలువెల్లా అవినీతి కూపంలో కూరకపోయి అవినీతి అక్రమ కేసుల్లో A1 నిందితుడిగా ఉన్న నాటి ముఖ్యమంత్రి జగన్ ఈ అవినీతి మరకలను చంద్రబాబు కూడా అంటించేందుకు చేసిన దుస్సాహమే స్కిల్ డెవలప్మెంట్ కేసు. కనిపించని టీడీపీ నేతలల్లా ఏదో ఒక కేసులో ఇరికించి అరెస్టులు చేయడం, ఆ పార్టీ కార్యకర్తలను సైతం తప్పుడు కేసుల్లో నిర్బంధించడం, వేధించడం, అర్ధరాత్రి ఇండ్ల గోడల సైతం దూకి పోలీసులు అరెస్టులకు పాల్పడడం వంటి అరాచకాలకు పాల్పడిన నాటి సీఎం చంద్రబాబు విషయంలోనూ అదే కొనసాగించారు. నంద్యాలలో సెప్టెంబర్ 8వ తేదీ రాత్రి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొని తమ బస్సులో సేద తీర్చేందుకు సిద్ధమైన టీడీపీ అధినేతను రాత్రంతా కునుకైనా చేయనీయకుండా వేధించారు. అప్పటి సిఐడి డిఐజీ కొల్లి రఘురామిరెడ్డి నేతృత్వంలో పోలీసుల బృందం ఆయన బస వద్ద రాత్రంతా హడావుడి చేసి 9వ తేదీన తెల్లవారుజామున 6 గంటలకు అరెస్టు చేశారు. ప్రతిపక్ష నేతగా కేబినెట్ ర్యాంకు ఉన్న చంద్రబాబును నంద్యాల నుంచి విజయవాడకు 400 కిలోమీటర్ల రోడ్డు మార్గంలో ఆయన్ను తీసుకొచ్చారు. చూడండి, కోర్టు రిమాండ్ విధించడంలో ఆయన్ను రాజమహేంద్రవరం సెంట్రల్ జైలుకు తరలించారు. మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబుకు జైల్లోనూ సరైన సౌకర్యాలు కల్పించకుండా వేధించారు. జైలు శాఖ ఉన్న అధికారిని అడ్డం పెట్టుకొని ఏకంగా వైద్య పరీక్షల నివేదికల్ని తారుమారు చేశారు. ఆరోగ్య సమస్యలను దాచిపెట్టాలని చూశారు. చూడండి, అట్లా చేసుకుంటే పోతే జైల్లో ఉన్నంతకాలం రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు నిరసనలు హోరెత్తించారు. ఆయనకు సంఘీభావంగా IT ఉద్యోగులు హైదరాబాద్లో ఏర్పాటు చేసిన సమావేశం చరిత్రలో నిలిచిపోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు రోడ్లపైకి వచ్చి నిరసన తెలిపారు. హైకోర్టు బెయిల్ ఇవ్వడంతో ఎట్టకేలకు 53 రోజుల తర్వాత 2023 అక్టోబర్ 31న చంద్రబాబు జైలు నుంచి విడుదలయ్యారు. రాజమహేంద్రం నుంచి విజయవాడలో నివాసానికి బయలుదేరిన ఆయనకు దారి పొడవునా ప్రజలు నీరాజనాలు పెట్టారు. సుమారు 200 కిలోమీటర్ల ప్రయాణానికి 14 గంటలు పట్టిందంటే ఎంతలా అభిమానులు తరలివచ్చారో అర్థమవుతుంది. అక్రమ కేసులకు పరాకాష్ట స్కిల్ డెవలప్మెంట్.
స్కిల్ కేసు అక్రమ కేసులకు పరాకాష్ఠగా నిలుస్తుంది. అవినీతి జరగకుండానే జరిగినట్లు చూపడం, ఐఏఎస్ అధికారులు ఇచ్చిన వాంగ్మూలాలనే తారుమారు చేయడం వంటి చిత్రాలెన్నో ఈ కేసులో చోటు చేసుకున్నాయి. కేవలం రాజకీయ కక్ష సాధింపుతో ఏ తప్పు చేయకపోయినా, ఎలాంటి ఆధారాలు లేకపోయినా ఏ స్థాయి వ్యక్తినైనా అరెస్టు చేయవచ్చని ఈ కేసు ద్వారా జగన్ సర్కారు నిరూపించింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అప్పటి ఆర్థిక ప్రధాన కార్యదర్శి పివి రమేష్ వాంగ్మూలాన్ని సిఐడి అధికారులు తారుమారు చేశారు. ఇన్ని ప్రయత్నాలు చేసిన స్కిల్ కేసులో సిఐడి ఒక ఆధారం కూడా చూపలేకపోయింది. జగన్ 2019 అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ కేసుపైనే ప్రత్యేక దృష్టి పెట్టారు. చంద్రబాబును ఎలాగైనా ఇరికించాలని పథక రచన చేశారు. విభజిత ఆంధ్ర రాష్ట్ర యువతలో నైపుణ్యాభివృద్ధి కోసం 2014, 2019 మధ్య టీడీపీ ప్రభుత్వం స్కిల్ ప్రాజెక్టును అమలు చేసింది. స్కిల్ ప్రాజెక్టును సిమెన్స్ వంటి ప్రతిష్టాత్మక సంస్థతో పాటు డిజినటెక్ సంస్థతో ఒప్పందం చేసుకున్నది. సుమారు 4 లక్షల మందికి శిక్షణ ఇచ్చారు. వీరిలో వేల సంఖ్యలో ఉద్యోగాలు కూడా పొందారు. చూడండి, చంద్రబాబు అక్రమ అరెస్టు జగన్ ప్రభుత్వ పతనానికి నాంది ప్రస్తావన. అప్పటికే ప్రజల్లో గూడు కట్టుకుని ఉన్న భయాందోళనలు ఆయన అరెస్టుతో పతాక స్థాయికి చేరాయి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి దక్కిన 11 సీట్ల పతనానికి నాడే బీజం పోసింది. చూడండి, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఎంత వైసీపీ పాపం మూట కట్టుకునిందో చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారికి జీవితంలో ఇట్లాంటిది ఈయన చేసిన తప్పు ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. అలాగే జైలు నుంచి విడుదలైన తర్వాత చంద్రబాబు ట్వీట్ యువత తెలుగు జాతిని కదిలించింది. గత 45 ఏళ్లుగా తెలుగు ప్రజలకు నిస్వార్థంగా సేవలు చేశాను. వారి ప్రయోజనాల కోసం నేను ప్రాణ త్యాగానికి సిద్ధం. భూమి మీద ఏ శక్తి కూడా నన్ను తెలుగు ప్రజలకు, నా మాతృభూమి ఆంధ్రప్రదేశ్కు సేవ చేయకుండా ఆపలేదు అని ఆయన పేర్కొన్నారు. ఆయన జైల్లో ఉన్నంతకాలం ఆయన సతీమణి భువనేశ్వరి, తనయుడు లోకేష్, కోడలు బ్రాహ్మణి రాజమహేంద్రవరంలో బస చేశారు. ఆయన జైల్లో కలిసి సంఘీభావం ప్రకటించిన జనసేన పవన్ కళ్యాణ్ జైలు వద్ద టీడీపీతో కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తామని ప్రకటించారు. తర్వాత బీజేపీ కూడా జత కలవడంతో మూడు పార్టీల కూటమిగా ఎన్నికల్లో బరిలో నిలిచి 94% స్ట్రైక్ రేటుతో 175 అసెంబ్లీకి గాను 164 స్థానాల్లో జయకేతనం ఎగరవేసినాయి. 2019 ఎన్నికల్లో 151 సీట్లు గెలిచిన వైసీపీ 5 ఏళ్లకే 11 స్థానాలకు పరిమితై కుదేలైంది. లోక్సభ ఎన్నికల్లో కూడా 25 స్థానాలకు 4 గెలిచింది.
కూటమి 21 సార్లు విజయం సాధించింది. జగన్ తన దుస్సారానికి మూల్యం చెల్లించుకున్నారు. కనీసం అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదా కూడా సాధించలేకపోయారు. అయినా ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందేనని, లేదంటే అసెంబ్లీకి రానంటూ జగన్మోహన్ రెడ్డి గారు మారం చేస్తున్నారు. ఇదేనండి, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి ఇప్పటికి రెండేళ్ళు అయింది. 2023 సెప్టెంబర్ 9న నంద్యాలలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఈ రోజుటికి ఎగ్జాక్ట్లీ 2 సంవత్సరాలు పట్టింది. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.